నమస్తే, welcome to VFM news. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇళ్లను నిర్మించిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందని రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తెలియజేశారు. శుక్రవారం స్థానిక ఆర్అండ్బి బంగ్లాలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ప్రసన్నాయపల్లి పంచాయతీ పరిధిలో బుధవారం రాత్రి జరిగిన సంఘటనకు సంబంధించి కొంతమంది వ్యక్తులు స్థలాలను కబ్జా చేసి ఇళ్లను నిర్మిస్తామని అమాయకులైన వారిని మోసం చేస్తున్నారని, తమ ప్రభుత్వమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఇళ్ల నిర్మాణాలను చేపట్టి ఎంతో తోడ్పాటును అందిస్తుందని తెలియజేశారు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మహిళా సాధికారత దిశగా జగనన్న చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అందుకుంటున్న ప్రతి ఒక్క మహిళ, మళ్ళీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా అందరూ కూడా కుటుంబ పెద్దలుగా అవతరించడానికి తమ శక్తివంతన లేకుండా కృషి చేయాలనేసి కోరుకుంటూ, నా వంతుగా అమ్మ డైరీ ఏదైతే ఈ నియోజకవర్గ మహిళా పాడి రైతుల కోసం ఏర్పాటు చేశామో, అమ్మ డైరీకి సంబంధించినటువంటి 20 కోట్ల రూపాయల ఆస్తిని నిన్న సాయంత్రం రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి మా కుటుంబ పెట్టుబడితో ఏర్పాటు చేసినటువంటి ఈ 20 కోట్ల ఆస్తిని తోపుదుర్తి మహిళా సహకార డైరీ వారి పేరిట రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. ఈ రోజు నుండి ఈ నియోజకవర్గంలోని మహిళా పాడి రైతులందరూ కూడా ఈ ఆస్తిలో భాగస్వాములు. వారందరికీ కూడా, మా సోదరీమణులందరికీ కూడా మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మ డైరీని అంకితం చేస్తున్నా. మరి ఇంత మంచి రోజు కూడా కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనల గురించి మాట్లాడుకోవాల్సి రావడం చాలా దురదృష్టకరం. ప్రత్యేకించి పర్సన్నాయపల్లి పంచాయతీకి సంబంధించి ఒక బీడు భూమిలో కొంతమంది ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు 2 రోజుల కోసం రెండు రోజుల కింద గుడిసెలు వేసుకునేటువంటి ప్రయత్నం చేసినారు. ఈ ప్రాంతంలో పేదల కోసం మేము, దళితుల కోసం మేము పోరాడేదానికి వచ్చినామనేసి పులివెందుల నుంచి ఒక అతను వచ్చినాడు. మరి సింగనమల ప్రాంతం నుంచి కూడా కొంతమంది మేము దళితుల కోసం పోరాడుతున్నామని కూడా వచ్చినారు. వాళ్ళందరూ కలిసి కొంతమందిని నమ్మించి మీకు ఇక్కడ పట్టాలు ఇస్తామని, గుడిసెలు వేసుకోండి అని చెప్పి కొంత థ్యాచెస్ అంటే ఏమంటారు దాన్ని, పైన
కడ్డీ కప్పు పై కప్పు
కొన్ని దాన్ని థ్యాచెస్ అంటారు, దాన్ని కొన్ని
తడికలు తడికలు.
తడికెలు బొంగులు తడికెలు వేసి ఒక 5-6 పాకలు లాగా వేయడము, పెద్ద పెద్దగా ఉపన్యాసాలు ఇచ్చి వీడియోలు పెట్టడం జరిగింది. సంతోషం. ఈరోజు రాష్ట్రంలో 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి జగనన్న ప్రభుత్వం ఇది. పేదరికమే అర్హతగా, అర్హతే ప్రామాణికంగా ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. రాప్తాడు నియోజకవర్గంలో కూడా దాదాపుగా 20,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం. దళితులు కావచ్చు, బడుగులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆర్థికంగా వెనుకబడినటువంటి ఓసీలు కావచ్చు, ఎవరికైనా గతంలో ఇళ్లను కేటాయించలేదు ప్రభుత్వం అంటే వారందరికీ కూడా ఇళ్లని కేటాయించడం జరుగుతూ ఉంది. వారికి సొంత స్థలాలు ఉంటే, సొంత స్థలాలు లేకపోతే స్థలం ఇచ్చి కూడా మళ్ళీ ఇళ్లని కేటాయించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా 17,000 మందికి ఇళ్లను శాంక్షన్ చేయించడం జరిగింది. అనేక వేల మంది ఇప్పటికే ఆ ఇళ్లల్లో చేరి నివాసం ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది కాకుండా మరొక 11,000 మందికి ఇళ్లను శాంక్షన్ చేయమని డిపిఆర్ను పంపడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అవుతాయనేసి ఆశాభావంతో ఉన్నాం. మరి ఇందులో మాకు ఎక్కడా పార్టీ తారతమ్యం చూడకుండా, కులాలు మతాల తారతమ్యం చూడకుండా అందరికీ మంచి చేస్తూ ఉన్నప్పుడు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కనీసం 2,000 మందికి కూడా ఇండ్లు ఇవ్వలేని పరిస్థితిలో అప్పటి మంత్రి పరిటాల సునీత ప్రజల్ని మోసం చేస్తే, ఈరోజు నియోజకవర్గం మొత్తాన్ని అహుడా పరిధిలోకి తీసుకొని వచ్చి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము పిఎంఏవై అర్బన్ ప్రోగ్రాము యుఎల్బీలకు యూడిఏలకు మాత్రమే ఇళ్లను శాంక్షన్ చేస్తూ ఉంది.
అంటే మున్సిపాలిటీలకు మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోని గ్రామాలకు మాత్రమే. ఆ క్రమంలో తప్పనిసరి పరిస్థితుల్లో మేమందరం జగనన్న ఆశీస్సులతో ఆ హుడాలేకి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఇన్ని వేల మందికి ఇల్లు ఇప్పించుకోగలిగాం. ఆధార్ కార్డును ఆయా సచివాలయాల్లో సబ్మిట్ చేస్తే అర్హత కలిగిన వాళ్ళందరికీ ఏదైతే సాధికార సర్వే డేటాబేస్ను లింక్ చేసినటువంటి ఆధార్ కార్డులు ఉన్నాయి, ఆధార్ కార్డును ఆధార్ నంబర్ క్లిక్ చేస్తే వారికి గతంలో శాంక్షన్స్ ఇచ్చున్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఉద్యోగులు ఉన్నారా, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా లేదా, వారి ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, వారికి ఏదైనా ఫోర్ వీలర్ ఉందా లేదా, వారు 300 యూనిట్ల కరెంటును మించి వినియోగిస్తున్నారా లేదా, ఇవన్నీ 6 స్టెప్ వ్యాలిడేషన్ అనుసరించి ఇళ్ళని శాంక్షన్ చేయడము. వాళ్ళకి ఇంటి పట్టాలు లేకపోతే ప్రభుత్వ భూముల్లో లేదా ప్రభుత్వం భూములు కొని కానీ లేదా మేము భూములు కొని కానీ లేఅవుట్లు వేసి పట్టాలు ఇచ్చిన సందర్భాలు కొల్లలుగా గత 4.5 సంవత్సరాలుగా మీరందరూ చూశారు. మరి తెలియక వచ్చారో తెలిసి వచ్చారో సరే వేసుకున్నారు. వేసుకున్నది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి హోటల్ సీనా, ఉప్పర సీనా, మరి కొంతమంది ఒక 8-9 మందికి సంబంధించినటువంటి వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి భూమి అది. వాస్తవానికి అది వంకపురం బోకు, 163 సర్వే నెంబర్ వాస్తవానికి వంకపురం బోకు. ఆ భూమిలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నారని అనేక మార్లు కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేశాం. ఇప్పుడు కూడా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి మీద స్థానిక పంచాయతీ కార్యదర్శి కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఆ వంకపురం బోకులో పరిటాల సునీతమ్మ పోయిన ప్రభుత్వంలో కొంతమందికి పట్టాలు ఇప్పించింది. అంటే చెల్లని పట్టాలు. ఎప్పుడైనా వంకపురం బోకును ఏడబ్ల్యూ కన్వర్షన్ చేసుకోవాలి. ఏడబ్ల్యూ కన్వర్షన్ చేసిన తర్వాత అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసినాక పట్టాలు ఇవ్వచ్చు. అవేమీ లేకుండా వీళ్ళందరికీ మసిపూసి పట్టాలు ఇచ్చింది. దానికి శాంక్టిటీ లేదు, అంటే అవి చెల్లని కాగితాలు. అయితే వారందరూ కూడా పోలీసులను ఆశ్రయించారు. మా భూముల్లో స్థానికేతరులు ఎవరో వచ్చి గుడిసెలు వేసుకున్నారు. పోలీసులు చర్యలు తీసుకుంటామన్నారు. ఎంఆర్ఓ గారు కూడా ఇది వంకపురం పోకొని తేల్చారు.